హాయ్ అండి, CookCrazeCorner ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి సాంబార్. ఈ సాంబార్ని హోటల్ స్టైల్లో కన్నా ఇంకా అదిరిపోయే రుచితో ఇంట్లోనే హోమ్ మేడ్ సాంబార్ని ఏ విధంగా తయారు చేయాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ సాంబార్ని ప్రిపేర్ చేయడం కోసం సాంబార్ పౌడర్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ ఆ వివరాలు కూడా మీకు ఏ విధంగా తయారు చేయాలో మీకు తెలియజేస్తాను. చాలా రకాల కూరగాయలను వేసుకోవడం వలన ఈ సాంబార్ అనేది రుచికరంగాను ఇంకా ఆరోగ్యకరంగాను ఉంటుంది. ముందుగా సాంబార్ పౌడర్ను తయారు చేయడం కోసం ఒక చిన్న గిన్నె నిండా ధనియాలు, ఇంకా ఒక పన్నెండు లేదా పదిహేను ఎండుమిరపకాయలు, అలాగే కొన్ని జీలకర్ర, ఇంకా కొద్దిగా దాల్చిన చెక్క, ఇంకా కొన్ని లవంగాలు, అలాగే కొన్ని మిరియాలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని చల్లార్చిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకుని ఫైన్ పౌడర్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ ఒక నెల పాటు నిల్వ ఉంటుంది. ఈ పౌడర్ని ఏ కూరలో వేసుకున్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు సాంబార్ ప్రిపేర్ చేయడం కోసం కుక్కర్లో శుభ్రంగా కడిగిన కందిపప్పుని తీసుకోవాలి. కందిపప్పుని ఒకటి లేదా రెండు గంటలు నానబెట్టి వాడుకోవటం చాలా మంచిది. నేను ఇక్కడ ఒక గంట నానబెట్టి అప్పుడు ఇలా తీసుకున్నాను. ఇందులో కొద్దిగా పసుపు, ఇంకా ఒక గ్లాస్ నిండా వాటరు, ఐదు చిన్న సైజు ఉల్లిపాయలు వలుచుకుని శుభ్రంగా కడిగి ఇందులో వేసుకోవాలి. ఇంకా వీటితో పాటు కొన్ని మునక్కాయ ముక్కలు, రాడిష్ ముక్కలు, అలాగే రెండు పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ క్యారెట్ని గుండ్రంగా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇంకా రెండు గుప్పెడు బఠానీలు. ఒకవేళ ఈ బఠానీలు కానీ అందుబాటులో లేకపోతే పానీపూరి కోసం వాడే బఠానీలను నానబెట్టుకునైనా వేసుకోవచ్చు. ఇందులోనే కొన్ని దోసకాయ ముక్కలు, ఇంట్లో అందుబాటులో ఉండే కూరగాయలు ఏమైనా ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇందులోనే కొన్ని ఆనపకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇంకా సన్నగా తరిగిన ఒక టమాటా ముక్కల్ని కూడా వేసుకుని స్పూన్ సహాయంతో ఒకసారి వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసి ఈ కుక్కర్ని స్టవ్ మీద ఉంచుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. విజిల్లోని ఆవిరి అంతా పోయే వరకు కుక్కర్ని చల్లారనివ్వాలి. కుక్కర్ బాగా చల్లారిన తర్వాతనే మూత ఓపెన్ చేయాలి. ఇలా ఓపెన్ చేసి తింటేనే మనకి చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. అంతేగాని విజిల్స్ రాగానే ఓపెన్ చేసేయకూడదు. అలా ఓపెన్ చేసి వాడితే ఆరోగ్యానికి అంత మంచిది కాదు. ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఒక కప్పు నిండా చింతపండు రసాన్ని పోసుకుని ఒకసారి స్పూన్ సహాయంతో బాగా కలుపుకోవాలి.
ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, కొన్ని కరివేపాకాకులు, కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకుని ఇంకా ఇందులోనే రెండు టీ స్పూన్ల ప్రిపేర్ చేసుకున్న సాంబార్ పౌడర్ను కూడా వేసుకుని వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మీద ప్లేట్ పెట్టేసి ఒక పది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఈ పప్పు, ఈ కూరగాయలన్నీ ఈ చింతపండు రసంలో బాగా ఉడకటానికి ఒక పది నిమిషాలైనా పడుతుంది. పప్పులో ప్రోటీన్లు అధికంగా ఉండటం వలన ఇంకా ఈ కూరగాయల్లోని పోషకాలు ఇవి అన్నీ బాగా కలిసి శరీరానికి చాలా బలాన్ని ఇస్తాయి. ఈ విధంగా సాంబార్ని వారానికి మూడు నాలుగు సార్లు తీసుకుంటే కావలసినన్ని ప్రోటీన్ ఫుడ్ ఇంకా healthy ఫుడ్ అనేది ఆరోగ్యానికి, హెల్త్కి మనకి మంచిదన్నమాట. తాలింపు కోసం కడాయిలో నూనె తీసుకుని వేడెక్కిన తర్వాత అందులో దంచుకున్న వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. ఇంకా కొద్దిగా మినుములు, ఎండుమిర్చి, కొన్ని ఆవాలు, కొన్ని కరివేపాకు ఆకులు, కొత్తిమీర ఆకులు వేసుకుని వీటిని బాగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా తాలింపు ఎర్రగా కాలితేనే సాంబార్ రుచి చాలా టేస్ట్గా ఉంటుంది. కొంతమంది చిన్న బెల్లం ముక్కని సాంబార్లో వేసుకుని ఉడకనిస్తారు. ఇక్కడ నేను వేయలేదు. మీకు కావాలి అనుకుంటే కొద్దిగా చిన్న బెల్లం ముక్కని యాడ్ చేసుకుంటే సాంబార్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎర్రగా అయిన ఫ్రైని సాంబార్లో వేసి ప్లేట్ మూసేయాలి. పది నిమిషాల తర్వాత వేడివేడిగా అన్నంలోకి అప్పడాలు కానీ వడియాలతో కానీ సర్వ్ చేసుకుని తింటే అన్నం రుచి చాలా అద్భుతంగా కమ్మగా ఉంటుంది. ఎప్పుడు తినేదానికన్నా ఇంకా నాలుగైదు ముద్దలు ఎక్కువ తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ సాంబార్ని కొర్రల్లో కానీ ఊదలు లేదా సామల్లో కూడా వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వీడియోల కోసం CookCrazeCorner ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe and thanks for watching.